Welcome to star nine news.
నాలుగు దశాబ్దాల ఉపాధ్యాయ వృత్తిలో పేద విద్యార్థుల జీవితాలను తీర్చిదిద్ది ఆపన్నహస్తం అందించిన పుల్ల శిరోమణి పదవి విరమణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఉత్తమ ఉపాధ్యాయ పురస్కార గ్రహీత సహృదయరాలు స్నేహశీలిని గర్వి శనివారం యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండల కేంద్రంలో బాలికల పాఠశాలలో విధులు నిర్వహించి ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమానికి పింగళి శ్రీపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన అనంతరం మాట్లాడుతూ నలభై రెండు సంవత్సరాల వృత్తిలో ఎంతోమంది విద్యార్థులను ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్లారని ఈ సందర్భంగా అభినందించారు. రిటైర్డ్ అవుతున్న చాలామంది ఉద్యోగులకు రావాల్సిన బెనిఫిట్స్ రావడం లేదని, దానికోసం జేఏసీ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి ఉద్యమాలను ప్రభుత్వం ఖాతరు చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇది ఇలాగే కొనసాగితే రిటైర్డ్ ఉద్యోగులు ఊహించుకునేది ఆందోళనకరంగా ఉందని తెలిపారు. అలాగే పెండింగ్లో ఉన్న అన్ని ఇతర బెనిఫిట్స్ ఇవ్వాలని వారు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, అధికారులు పాల్గొన్నారు. సహృదయరాలు, స్నేహశీలి, నిగర్వి అందరి వారు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయురాలు అయిన శ్రీమతి పుల్లా శిరోమణి గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. వారికి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయురాలుగా పురస్కారం కూడా అందుకున్నారు. ఈరోజు శ్రీమతి పుల్లా శిరోమణి గారి పదవి విరమణ కార్యక్రమం పురస్కరించుకొని ఈరోజు రాజాపేట మండలంలో గల బాలికల పాఠశాలలో చివరి రోజును ముగించుకొని అనంతరం రాజపేట మండలంలో గల ఫంక్షన్ హాల్లో పదవి విరమణ కార్యక్రమం జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా శ్రీ పింగిలి శ్రీపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. మొదట జ్యోతి ప్రజ్వలతో మొదలుపెట్టిన వారు అనంతరం మాట్లాడుతూ నలభై రెండు సంవత్సరాలు సర్వీస్లో ఉండడం ఇతరులకు సాధ్యం కాదని శిరోమణిని అభినందించారు. దాంతోపాటు వారు మాట్లాడుతూ ఉద్యోగులు చాలా మంది రిటైర్డ్ అవుతున్నారని, కానీ వారికి రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావడం లేదని, దానికోసం జేఏసీ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి ఉద్యమాలను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని వారు తెలిపారు. ఇది ఇలాగే కొనసాగితే వారు ఊరుకునేది లేదని తెలిపారు. అలాగే పెండింగ్లో ఉన్న అన్ని ఇతర బెనిఫిట్స్ ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు.
ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట మండలంలో బాలికల ఉన్నత పాఠశాలలో పనిచేస్తున్న పుల్ల శిరోమణి గారి ఉద్యోగ విరమణ సందర్భంగా ఈ సమావేశానికి హాజరు కావడం జరిగింది.
జెడ్పిహెచ్ఎస్ బాలికల ఉన్నత పాఠశాల రాజాపేట విద్యార్థిని చిన్నారి శైలజ టెన్త్ క్లాస్ విద్యార్థి యొక్క పాట ఇప్పుడు ఉంటుంది.
మరి ఈరోజు మరి ఉద్యోగులు రిటైర్ అవుతూ పోతా ఉన్నారు, కానీ వారికి రావాల్సినటువంటి ప్రయోజనాలు మాత్రం, రిటైర్మెంట్ బెనిఫిట్స్ మాత్రం ప్రభుత్వం చెల్లించడం లేదు.
వీడియో
మరి జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టిన ఉద్యమాలకు మరి స్పందించిన ప్రభుత్వం నెలకు ఏడు వందల కోట్ల చొప్పున చెల్లింపులు జరుపుతామని మాట ఇచ్చినా ఆ మాట నిలుపుకునే ప్రయత్నం ప్రభుత్వం చేయట్లేదు. కాబట్టి మేము ఈ సందర్భంగా మరి రిటైర్ ఉద్యోగుల ప్రయోజనాలు వెంటనే చెల్లించాలని, వారు దాచుకున్న డబ్బులు వాళ్ళకి ఇవ్వడానికి ఆలస్యం పనికిరాదని చెప్పి ప్రభుత్వానికి మరోసారి హెచ్చరిస్తూ, మరి ఈ సందర్భంగా చెల్లింపులు జరపడంలో తాత్సారం జరిగితే తప్పనిసరిగా ఉద్యోగ ఉపాధ్యాయుల ఆవేశం, ఆక్రోశం మరి ఉద్యమ రూపంలోకి వెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, మరి అదేవిధంగా మరి ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న మరి సర్వీస్ రూల్స్, హెల్త్ కార్డ్స్, మరి ఉపాధ్యాయ ఉద్యోగ విద్యారంగానికి సంబంధించిన అనేక పెండింగ్ సమస్యలను వెంటనే పరిష్కరించాలని ముఖ్యమంత్రి గారిని నేను కోరుతా ఉన్నాను.